తిరుపతి జిల్లా సూలూరుపేట వైసీపీలో నిన్నటిదాకా వర్గపోరుతో జరిగిన మాటల యుద్దం శృతిమించి నేడు దాడులకు దారితీసింది పెళ్లకూరు మండలంలోని ఎమ్మెల్యే అసంతృప్తి వర్గంపై దాడి చేశారంటూ రాత్రంతా నాయుడుపేటలో ఓ నాయకుని ఇంటి వద్ద చర్చగా మారింది పెళ్లకూరు మండలానికి చెందిన రాకేష్ రెడ్డి అనే వైసీపీ నాయకుణ్ణి ఎమ్మెల్యే వర్గం స్తంభానికి కట్టేసి కొట్టారంటూ ఎమ్మెల్యే సంజీవయ్యకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు సూలూరుపేట నియోజకవర్గంలో జరుగుతున్న అన్ని విషయాలను విజయసాయిరెడ్డికి తాము తెలియజేశామని

పదవ నా కొడుకులు నాలుసుకొని కూడా దరిద్ర పనులు చేస్తారు లోఫర్ నా కొడుకులు పదమూడు సర్పంచులు అంబేసుకుంటారు లోఫర్ నా కొడుకు అంబేసుకుంటారు దొరికిందో లోఫర్ నా కొడుకు కట్టేస్తారా మోకే సార్ ఎవడు ఎక్కడుంది వ్యవస్థ ఎక్కడికి పోతున్నాం మనం నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే రెండు వేల ఐదు నుంచి జగన్మోహన్ రెడ్డి మనిషిని రెండు వేల ఐదులోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తానికి స్టేట్ జనరల్ సెక్రటరీ అండ్ వైస్ ప్రెసిడెంట్ నేను నన్ను తీసుకుని ఇంటి కాడ కట్టేస్తావు సక్ర అంటే ఏమి నీకంత అంత ఎరుగు చెల్లకూరులో నీ బుద్ధికి నీ మొహానికి చెల్లకూరులో ఈరోజు వైఎస్ఆర్ విగ్రహం ఉందా నువ్వు పెద్ద నాయకుడు నువ్వు పెద్ద లీడర్ వ్యా నన్ను తీసుకుని కట్టేస్తావు ఈ రోజు కూడా ఇంటికి వస్తుందా ఐదు రూపాయలు తీసుకుని నువ్వు కాదా నా దగ్గర నువ్వు క్యాన్కి ఐదు రూపాయలు చేస్తా నువ్వు రావచ్చు లోఫర్ నా కొడక నడు చూసుకుని కట్టేస్తావా ఇంకో చూసుకో బుద్ధులేని చెప్తాం పెట్టుకున్నావు నువ్వు రాకేష్ ఎడితో నేను కూడా రెడ్నే మగోడ్నే రా చల్లకూరలో ఇంక చూసుకుందాం రోజు చల్లకూరలో వస్తా నువ్వు ఎంత చేస్తావు చెయ్యి నేను నీకేం చేయాల చేస్తా చేసి చూపిస్తా సత్యబాబు అభిమానులు వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ నాయకులకి ఏమి తిరిగినా తండాలుగా వస్తారో గుర్తు పెడుతూ